నమస్కారం friends, welcome back to our channel. మనం చిన్నప్పటినుంచి చూస్తున్నాం, ఆదివారం సూర్యుడు, సోమవారం శివుడు, మంగళవారం ఆంజనేయుడు లేదా సుబ్రహ్మణ్యస్వామి, బుధవారం విష్ణుమూర్తి లేదా అయ్యప్పస్వామి, గురువారం దత్తాత్రేయస్వామి లేదా సాయిబాబా, శుక్రవారం లక్ష్మీదేవి లేదా అమ్మవారు, శనివారం అంటే సాటర్డే వెంకటేశ్వరస్వామి లేదా శనీశ్వరుడికి, ఇలా ఒక్కో రోజు ఒక్కో దేవుణ్ణి పూజిస్తుంటాం. అసలు వారానికి ఏడు రోజులే ఎందుకుండాలి? ఆ ఏడు రోజులకి ఈ ఏడుగురు దేవుళ్లకి ఉన్న కనెక్షనేంటి? దీని వెనక ఉన్న జ్యోతిష్యశాస్త్రం అంటే ఆస్ట్రాలజీ మరియు ఖగోళశాస్త్ర అంటే ఆస్ట్రానమీ రహస్యాలేంటో ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. వారానికి ఏడు రోజులు ఎలా వచ్చాయి? మన ప్రాచీన భారతీయులు ఆకాశంలోని నవగ్రహాల ఆధారంగా రోజులను లెక్కించారు. ఇందులో కంటికి కనిపించే ఏడు గ్రహాలకు, అంటే సూర్యుడు, చంద్రుడు కూడా గ్రహాల కింద లెక్కించేవారు, ఒక్కో రోజును కేటాయించారు. ఆ గ్రహాలకి అధిపతులుగా ఉన్న దేవతలను మనం ఆ రోజున కొలుస్తాం. ఏ రోజు ఏ దేవుడు? ఆదివారం సూర్యుడు. వారానికి మొదటి రోజు సూర్యభగవానుడికి అంకితం. సూర్యుడు ఆరోగ్యానికి, శక్తికి కారకుడు. అందుకే ఈరోజు ఆదిత్య హృదయం చదవడం, సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఆరోగ్యం లభిస్తుందని నమ్ముతారు. సోమవారం శివుడు. సోమ అంటే చంద్రుడు అని అర్థం. చంద్రుణ్ణి తన తలపై ధరించినవాడు శివుడు. చంద్రుడు మనసుకి కారకుడు. మనస్సు ప్రశాంతంగా ఉండాలని ఈరోజు మహాశివుణ్ణి పూజిస్తాం. మంగళవారం ఆంజనేయుడు లేదా సుబ్రహ్మణ్యస్వామి. మంగళ అంటే కుజగ్రహం, అంటే మార్స్. ఇది ధైర్యానికి చిహ్నం. అందుకే అత్యంత బలవంతుడైన హనుమంతుడిని లేదా సుబ్రహ్మణ్యస్వామిని ఈరోజు కొలుస్తారు. ఈరోజు పూజ చేస్తే ఇబ్బందులు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. బుధవారం విష్ణుమూర్తి లేదా అయ్యప్పస్వామి. బుధగ్రహం తెలివితేటలకి అధిపతి. అందుకే విద్యాబుద్ధులు ప్రసాదించే శ్రీమహావిష్ణువును లేదా ఆయన అవతారాలను ఈరోజు పూజిస్తారు. గురువారం దత్తాత్రేయస్వామి లేదా షిరిడీ సాయిబాబా. గురు అంటే బృహస్పతి, అంటే దేవతల గురువు. అందుకే జ్ఞానాన్ని బోధించే గురువులను, దక్షిణామూర్తిని, దత్తాత్రేయస్వామిని లేదా షిరిడీ సాయిబాబాను ఈరోజు విశేషంగా కొలుస్తారు. శుక్రవారం లక్ష్మీదేవి లేదా అమ్మవారు. శుక్రగ్రహం సంపదకి, ఐశ్వర్యానికి చిహ్నం. అందుకే సకల సంపదలిచ్చే మహాలక్ష్మిని, దుర్గమ్మను లేదా సంతోషీమాతను ఈరోజు స్త్రీలు భక్తితో పూజిస్తారు. శనివారం వెంకటేశ్వరస్వామి లేదా శనీశ్వరుడు. శనిగ్రహం వల్ల వచ్చే ఇబ్బందులు తొలగిపోవాలంటే శనిదేవుణ్ణి లేదా శనిని శాసించే వెంకటేశ్వరస్వామిని పూజించడం మన సాంప్రదాయం. అందుకే శనివారం తిరుమల వెళ్లడం లేదా హనుమంతుణ్ణి దర్శించుకోవడం మనం చూస్తుంటాం. ఎందుకిలా విభజించారు? మన పూర్వీకులు చాలా తెలివైనవాళ్లు. మనిషికి ఆరోగ్యం, మనశ్శాంతి, ధైర్యం, తెలివితేటలు, జ్ఞానం, సంపద మరియు క్రమశిక్షణ ఈ ఏడూ కావాలి. ఏడు రోజులకి ఏడుగురు దేవుళ్లను కేటాయించడం ద్వారా మనం ప్రతివారం ఈ ఏడు విషయాలపై దృష్టి పెట్టి మన జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకుంటాం. మిత్రులారా, మనం పిలిచే ఈ సోమ, మంగళవారాల పేర్లు కేవలం మన దేశంలోనే కాదు, ఇంగ్లీష్లో కూడా దాదాపు అవే అర్థాలతో ఉంటాయి. సండే సన్స్ డే అంటే సూర్యుడు, మండే మూన్స్ డే అంటే చంద్రుడు లేదా సోముడు. దీన్ని బట్టి మన ప్రాచీన ఖగోళ శాస్త్రం ప్రపంచవ్యాప్తంగా ఎలా వ్యాపించిందో అర్థం చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఏడు రోజుల వెనక ఉన్న అసలు రహస్యం. మీరు ఏ దేవుణ్ణి ఎక్కువగా నమ్ముతారు? మీకు ఇష్టమైన వారమేది? కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. మీ ఇంట్లో పెద్దవాళ్లకి, భక్తి ఉన్నవాళ్లకి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్లు కూడా తెలుసుకుంటారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. మీ దత్తాసాయి.